దేశానికి స్వాతంత్రం కోసం కుల మతాలకు అతీతంగా పోరాటం చేయడం జరిగిందని కావులీ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు నజీర్ అహ్మద్ రచించిన భారతదేశం స్వాతంత్రోద్యమం ఆంధ్ర ముస్లిం యోధులు పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం ఎంతోమంది ప్రాణత్యాగం చేసిన మహానుభావులు ఉన్నారని వివరించారు ఈ సందర్భంగా పుస్తక రచయిత నజీర్ అహ్మద్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మస్తాన్ను కావులి ఎమ్మెల్యే దొంగమాటి వెంకటకృష్ణారెడ్డి ఘనంగా సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో కావులి పట్టణానికి చెందిన పలువురు ముస్లిం పెద్దలు పాల్గొన్నారు ಭಾರತ ಸ್ವತ ಸಂಪಾದ ಮುಸ್ಲಿಂ ಪಾತ್ರ ಮೀ ಅಮೋಘವ మన సాహిత్య ఒక ఆంధ్ర ప్రజలందరికీ కూడా అందించినందుకు అభినందిస్తున్నా ఈ దేశానికి స్వతంత్రం ఎంతోమంది కేకలం మూడు కోట్ల ముప్పై లక్షల మంది తర్పణ చేస్తే రక్తాన్ని చింతిస్తే ఆ రక్తం మీద ఏర్పడితే దేశమే ఈ భారతదేశం అటువంటి దేశంలో కులాలకి మతాలకి వర్గాలకి ప్రాంతాలకి సంబంధం లేకుండా భారతదేశం మాది మా దేశాన్ని మాకు ఇవ్వండి సర్వ శక్తులు మాకు ఉన్నాయి ఎంతోమంది పుణ్యాత్ములు పరిపాలించిన దేశం ఈ దేశం కాబట్టి మీ కబర్ధ హస్తాల్లో మా దేశం ఉండాల్సినంత అవసరం లేదు చైతన్యానికి విద్యకి జ్ఞానానికి నిల్లైన భారతదేశం ఋషులతో దేవుళ్ళతో పరిపాలించే సమర్థత మాకు ఉంది అని చెప్పి దేశానికి తెచ్చినటువంటి ఎందరో మహానుభావులు వారందరినీ కూడా మనం ఈ సందర్భంగా స్మరించుకుంటూ అందులో ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ దేశం హిందూ దేశం ఈ దేశంలో హిందువులే పోరాడారు అన్నటువంటి భావన అన్ని కుల వర్గ సంబంధం లేకుండా అన్ని మతాల వారు కూడా ఈ దేశం కోసం పోరాడాలని తెలియ దాంట్లో ఈ నజీర్ రత్నం ఈ పుస్తకాన్ని రచించి కావాలని ప్రజలకు అందించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు యూ